మోడీ ఏపీ మీద ఎప్పుడు దృష్టి పెట్టబోతున్నారు? ఏపీకి అసలు ఆయన ఏపీపై ఆయన కరుణ ఉందా లేదా? ఇదే చర్చ నడుస్తుంది. కారణం ఏంటంటే ఏపీ కంటే తెలంగాణ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు నరేంద్ర మోడీ. ఎందుకంటే తెలంగాణ రాజకీయం ఒక రకంగా బీజేపీకి ఆశాకిరణంగా కనిపిస్తుందట. ఎందుకు అంటే ఖచ్చితంగా అక్కడ కాస్తంత ఏపీతో పోలిస్తే వర్కౌట్ అవుద్ది, సక్సెస్ అవుద్ది అని. ఎందుకంటే మొన్న 8 అసెంబ్లీ స్థానాలు కూడా గెలుచుకున్నారు కదా మొన్న ఎన్నికల్లో. పైగా ఇప్పుడు తాజాగా చూసుకుంటే పొత్తులు కూడా ఉన్నాయి. ఏమన్నా పొత్తు పార్టీలు చూసుకుంటాయనే ధీమా కూడా ఆంధ్రప్రదేశ్లో పొత్తులు కూడా ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార పర్వం అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కాకపోతే ఒక 3 విడతల ఎన్నికల ప్రచారం అయితే పూర్తి చేసుకున్న తర్వాత 4వ విడతలో ఏపీ తెలంగాణ ఎన్నికల కోసం బీజేపీ దృష్టి పెట్టబోతుంది. అయితే ఏపీ కంటే తెలంగాణకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది. తెలంగాణలో మే 3 తర్వాత నుంచి నరేంద్ర మోడీ వరుస పర్యటనలు అయితే ఉంటున్నాయి. ఆయన ఎన్నికల ప్రచారం సమాప్తమయ్యేలోపు అంటే 11వ తేదీలోపు 2 విడతలుగా తెలంగాణకు వస్తారు. ఈసారి తెలంగాణలో కనీసం 6 నుంచి 8 ఎంపీ సీట్లు గెలుచుకోవాలనేది బీజేపీ ఆలోచిస్తుంది. అలాగే ఏపీలో కూడా టీడీపీ తరపున Chandrababu, అలాగే Janasena నుంచి Pawan కళ్యాణ్ ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరూ ప్రచారాలు చేస్తారు. దాంతోపాటు కొంతమంది కేంద్ర మంత్రులు కూడా వస్తారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా రావచ్చు. అలాగే ఇక ఫినిషింగ్ టచ్గా అమిత్ షా కూడా ఒకరోజు వస్తారట. అలాగే మోడీ కుదిరితే ఒకరోజు టూర్ చేస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అంతేగాని ఏపీలో ఇంతకు మించి బీజేపీ తెలంగాణతో పోలిస్తే ఎక్కువ దృష్టి అయితే పెట్టట్లేదు అనేది. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ అక్కడ తెలంగాణ మీదే ఉంది, ఎక్కువ ఎంపీ స్థానాలు దక్కించుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ 6 స్థానాలు పొత్తులో భాగంగా తీసుకున్నారు కాబట్టి ఎలాగ గెలిచేస్తామనే ధీమానో లేదంటే ఇప్పుడు అంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు అని. ఏది ఏమైనా అంటే మోడీ వచ్చిన ఇంపాక్ట్ వేరు ఖచ్చితంగా. కాకపోతే ఆయన ఒక టూర్కు పరిమితం అవుతారా ఏంటనేది చూడాలి.